ఈ వీడియోలోని మాటలు ఆడవాళ్ళు మీకు అనువదించుకోకండి. నన్ను కొంతమంది ఒక డౌట్ అడిగారు. ఏంటంటే, మీరు బాగా ఖాళీగా ఉన్నట్టున్నారు, అందుకనే ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు, రుబ్బి పెడుతున్నారు, ఇసిరి పెడుతున్నారు, పిల్లలకు పండించి పెడుతున్నారు, మాకు అవన్నీ కుదరవు, మేము చదువుకున్న దానికి విలువ లేకుండా పోతుంది ఉద్యోగం చెయ్యకపోతే, కాబట్టి మేము ఉద్యోగం చేసి చాలా సంపాదిస్తున్నామని పెట్టారు. ఓకే అండి, నా లైఫ్ స్టైల్ చూసి ఎవ్వరూ మారాలి అని నేను అసలు చెప్పను. నా ఆనందం ఇది, నాకు ఆనందం, దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను ఒకటి. అలాగే నేను నాకుగా ఫీల్ అయ్యే ఇంకో విషయం ఏంటంటే, నా పిల్లల్ని నేను దగ్గరుండి చూసుకుంటున్నాను. What they are eat అనేది కూడా నేను చూస్తున్నాను. అంటే మంచి ఫుడ్ ఏంటి, మంచి ఫుడ్ పెట్టాలి అని కూడా నేను ఎక్కువ చూస్తూ ఉంటాను అనమాట. రేపటి రోజున మా కుటుంబం, నా పిల్లలు అందరూ హాస్పిటలైజ్డ్ అవ్వకుండా మిగిల్చిన డబ్బులే నేను సంపాదించినవి. అలా వాళ్ళకి మిగిల్చిన సమయమే నేను సంపాదించేదన్నమాట. ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను. ఇది నాకు సెల్ఫ్గా ఆన్సర్ అనమాట. అలాగే ఈ కాయ ఏంటని ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇది ఎక్కువ ట్రైబ్స్ వాళ్ళు వాడతారు, ఇలా ఏదైనా వాటర్ అది తోడుకోవడానికి దాన్ని. నేను ఈ మధ్య లంబసింగి వెళ్ళొచ్చాను. వచ్చేటప్పుడు చాలా వెతికి ఈ కాయని తెచ్చుకున్నాను అనమాట. అక్కడ కూడా దొరకట్లేదట, ఇప్పుడు ఎవరు వాడట్లేదట. ఇత్తనాలు తీసి సేవ్ చేసుకుంటున్నాను. ఈ ఇత్తనాలు నాటి మనకు ఆ కాయలు వస్తే చూడాలి నేను. ఈ కాయలు ఒకవేళ తింటే తినొచ్చా, ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే నాకు చెప్పండి. మర్చిపోయి దీన్ని డోకు అంటారంట, డోకు కాయలు అంటారంట. పచ్చగా చూసారా ఎలా ఉన్నాయో, ఎంత క్యూట్గా. వీటితో వాటర్ బాటిల్స్ కూడా చేసుకోవచ్చు. నా కొడుకు అది కావాలని అడిగాడు అనమాట. నేను దాన్ని తీసేటప్పుడు దానికి రెండు పక్కల బొక్కబడింది, ఒక పక్కే బొక్కబడాలి అన్నాడు. అది బాగా పొట్టిపోయింది. ఇక ఇప్పుడు వాడి పంచాయతీ తీర్చాలన్నమాట. ఉంటానండి.